హాయ్, హలో, నమస్తే, welcome to Nagasree Diaries. ఈరోజు మనం చెన్నపట్నంలో ఉన్నాం. ప్రజెంట్ కంచిపట్టులోని వింటేజ్ బేస్ మొత్తం అన్ని కూడా స్టార్టింగ్ వెరైటీ మొత్తం చూపిస్తాం. ఈరోజు చూద్దాం మోడల్స్ అన్ని. ఇది కంచిపట్టులోనే వింటేజ్ బేస్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కలర్ షేడ్ ఇది. బ్లూ విత్ పర్పుల్ మిక్సింగ్ వస్తుంది. పళ్ళు వచ్చి purple colour combination light shade వస్తుంది. బాడీ అంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది, కంప్లీట్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుంది, బాడీ అంతా కూడా కంప్లీట్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా కలర్ షేడ్ వస్తుంది మీకు. ఇప్పుడు మీకు దాంట్లోనే వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదన్నీ కూడా ఇది కొత్త కలర్ కాంబినేషన్. మీకు బ్రౌన్ కలర్ మీకు రావడం అనేది బాగా రేర్గా వస్తుంది శారీస్ మ్యాచింగ్లో అయితే. ఇది బ్రౌన్ గ్రీన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్ కైండ్ ఆఫ్ ఉంటుంది. శారీ మొత్తం అంతా కూడా బిగ్ బూటీ, స్మాల్ బూటీ రెండు వస్తాయి. బార్డర్ మ్యాచింగ్ కూడా నీట్గా వచ్చింది మీకు. పికాక్ వచ్చి చాలా నీట్గా వచ్చింది బ్లౌజ్. ఇది బ్లౌజ్ పీస్ కూడా మీకు వచ్చేసి గ్రీన్, లైట్ గ్రీన్ వస్తుంది. దాంట్లో అనదర్ కలర్ చూద్దాం. ఇది ఒకటి ఉంది, బ్రిక్ కలర్ కాంబినేషన్ మీకు. ఇది అంటే లైట్ లైట్ బ్రిక్ షేడ్కి మంచి పింక్ ఇస్తాడు, మజంతా పింక్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మనం చూసిన వాటిలోనే వేరే కలర్ కాంబినేషన్ మీకు ఇది. ఇది కూడా శారీ మొత్తం కూడా బుట్ట వస్తుంది. బార్డర్ మ్యాచింగ్ మీకు ఏంటంటే ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ వస్తుంది. దీంట్లో మీకు ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చింది. మీకు కింద వచ్చేసి చిన్న స్మాల్ పికాక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇది కూడా మీకు blouse piece magenta colour combination వస్తుంది అన్నమాట. పళ్ళు కలర్ మ్యాచింగ్ ఏది ఉందో అది బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది కూడా ఉంది, మజంతా కలర్ మ్యాచింగ్ వస్తుంది. డార్క్ మజంతాకి మంచి green colour combination, traditional matching అంటారు అన్నమాట బేసిక్గా దీన్ని అయితే. యాక్చువల్గా గ్రీన్ విత్ రెడ్ మ్యాచింగ్ వస్తుంది, దీనికి అంటే పర్పుల్ విత్ గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చూద్దాం, స్లేట్ కలర్, ఇది లైట్ షేడ్ కాంబినేషన్. ఇది కూడా కలర్ మ్యాచింగ్ నీట్గా వచ్చింది. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే కొత్త కలర్ కాంబినేషన్. మీరు ట్రెడిషనల్గా వచ్చినప్పుడు red green border, green red border కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్ బేసెస్ అన్ని వస్తాయి మోడల్స్. ఇది ఒకటి ఉంది, బేస్ చూడండి. ఇది కూడా కలర్ షేడ్. ఇది కలర్లోనే రేర్ కలర్ కాంబినేషన్. మీకు ప్యాటర్న్ డిఫరెంట్గా వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా కలర్ షేడ్ వస్తుంది. ఇది Light purple colour combination with brown matching వస్తుంది బార్డర్. మీకు బేసిక్గా బ్రౌన్ అనేది బాగా రేర్గా వస్తుంది శారీస్లో. మీకు బ్రౌన్ కలర్ కానీ బ్లాక్ అని కాదు, బ్రౌన్ షేడ్. మీకు రెండు నుంచి ఇంచుమించు బ్లాక్ విత్ బ్రౌన్ అనేది మీకు షేడ్ అనేది దగ్గరగా ఉంటుంది, కానీ మొత్తం బ్రౌన్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా మీకు శారీ మొత్తం అంతా బుటా వస్తుంది, ఆల్ ఓవర్ బుటా స్టైల్ వస్తుంది. బార్డర్ మ్యాచింగ్ కూడా నీట్గా ఉంటుంది, బ్రౌన్ కలర్ మ్యాచింగ్. బ్లౌజ్ కూడా మీకు బ్రౌన్ వస్తుంది. ఇది ఒకటి నెమలకంఠం కలర్ కాంబినేషన్కి మంచి ఎల్లో కలర్ వస్తుంది, లైట్ ఎల్లో షేడ్, మెంతి కలర్ అంటారు కదా, మెంతి కలర్ షేడ్లో వస్తుంది అన్నమాట నెమలకంఠం బేస్కి. మీకు డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చింది. మీకు డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంది, ఫ్లవర్స్ కింద ఒక 2 వచ్చి ఫ్లవర్స్, నెక్స్ట్ 2 వచ్చి స్మాల్ బుడ్డీస్, అలా కైండ్ ఆఫ్ కింద వన్ వన్ ప్యాటర్న్ ఉంది. ఇది బ్లౌజ్ పళ్ళు కూడా నీట్గా వచ్చింది. మీకు చూడండి, పళ్ళు ట్రెడిషనల్ పళ్ళు కాకుండా కొంచెం డిఫరెంట్ పళ్ళు కలర్ కాంబినేషన్ వచ్చింది మీకు. ఇది వచ్చి బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది మీకు. అందు కలనేతలోనే ఇది ఒక షేడ్ కాంబినేషన్ చూడండి, ఇది చాలా నీట్గా ఉంది. ఇలాచీ colour with purple colour mix వస్తుంది మీకు కలర్ కాంబినేషన్ ఇది. Dark purple colour combination blouse piece, పళ్ళు. ఇది బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది మీకు. బార్డర్ బార్డర్ కూడా బ్లౌజ్కి వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది మీకు. స్మాల్ బార్డర్ అంటే స్మాల్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ అంటే బిగ్ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. ఎనీ వన్ మీ చాయిస్ అది. ఇది చూడండి, ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ ఇప్పుడు మీకు వచ్చింది. డార్క్ గ్రీన్కి మజంతా మ్యాచింగ్ వస్తుంది, డార్క్ మజంతా కలర్ కాంబినేషన్. మీకు బేసిక్గా రెడ్డే వస్తాయి, రెడ్ కూడా కైండ్ ఆఫ్ ఉంటుంది. ఇది కొత్త మ్యాచింగ్ మీకు మజంతా కలర్ మ్యాచింగ్ అండి. ఇది బుట్టా బేస్లో మొత్తం మోడల్స్ అని చూసాం కదా మనం. ఇప్పుడు వింటేజ్ బేస్లోనే చెక్స్ చూద్దాం. యాక్చువల్లీ మైసూర్ క్రేప్ అంటారు కదా, అందులో వచ్చే మోడల్స్ మీకు అవన్నీ పట్లు చేపించమాట కొత్తగా. ఇది కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చి బాడీ అంతా కూడా చెక్స్, మీడియం చెక్స్ వస్తుంది. బాడీ అంతా కూడా మీడియం చెక్స్ ప్యాటర్న్ మీకు ఇది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా మీకు ముద్దంచ బార్డర్ వస్తుంది, 3 ఇంచ్ బార్డర్ అంటారు దీన్ని, ముద్దంచ బార్డర్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా ఏంటంటే కైండ్ ఆఫ్ లైన్స్. మీకు బాడీ ప్యాటర్న్ వచ్చినప్పుడు చెక్స్ చూసాం కదా, అదే కైండ్ ఆఫ్లో బ్లౌజ్ వచ్చినప్పుడు మీకు లైన్స్ చూపిస్తుంది, లైన్స్ మోడల్ వస్తుంది అన్నమాట దీనికి. రెండు వేరే ప్యాటర్న్. దాంట్లో కలర్స్ ఆఫ్ టైప్ మీకు కలర్ చాలా కలర్స్ ఉంటాయి. ఇవన్నీ దాంట్లో కలర్ చాయిస్ అన్నమాట. గ్రీను, పర్పుల్ మ్యాచింగ్, ఇలా బ్లూ షేడ్స్. ఇది కూడా చూడండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది కూడా మీకు అంతే, బ్లౌజ్ కూడా రెడ్ వస్తుంది, పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ఇది కూడా సేమ్ కైండ్ ఆఫ్ బాడీ అంతా కూడా మీడియం చెక్స్ వస్తుంది, మొత్తం బాడీ మీడియం చెక్స్. ఇది వచ్చి బ్లౌజ్ పీస్, ఇది లైన్స్ కంప్లీట్ శారీ మొత్తం అంతా కూడా చెక్స్ వచ్చేస్తుంది. ఇది దాంట్లో మంచి బ్లాక్ ఒకటి ఉంది. బ్లాక్ అనేది పట్టు చీరలో బాగా రేర్గా వస్తుంది. ఈ చెక్స్ వచ్చింది బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంది. దీంట్లో కాంబినేషన్స్ ఏముండవు, సెల్ఫ్ కలర్ కాంబినేషన్, సెల్ఫ్ మొత్తం సెల్ఫ్ బేస్ ఇది బేస్. ఇక దాంట్లో మంచి పింక్ అంటారు అన్నమాట, మంచి రాణి పింక్ కూడా వచ్చింది.
ఇది మంచి పింక్. ఇప్పుడు మనం చూసిన వెరైటీ అన్నీ కూడా స్టార్టింగ్ మీకు 7695 నుంచి 9 దాకా చూపించాను. ఇప్పుడు ప్యాటర్న్ ఏంటంటే ట్రెడిషనల్ వింటేజ్ బేస్కి వెళ్ళిపోదాం. అందులో మీకు ఏంటంటే చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇది చూడండి, మంచి బిస్కెట్ షేడ్కి డార్క్ మెరూన్ వస్తుంది, మీకు కాంబినేషన్ వచ్చింది. అంటే బర్గండి కలర్ అంటారు బేసిక్గా దీన్ని. మెరూన్లో మిక్స్ వస్తుంది అనమాట. మీకు మెరూన్ విత్ బ్రౌన్ మిక్స్ అయితే ఈ కలర్ వస్తుంది, బర్గండి షేడ్. మీకు బాడీ అంతా కూడా చెక్స్ వస్తుంది అనమాట. మొత్తం అంతా broad checks with buti style వస్తుంది. అంటే అప్ అండ్ డౌన్ బూటీస్ మీకు ఇది ఒక దాంట్లో బిగ్ బూటీ, స్మాల్ బూటీ, బిగ్ స్మాల్ వస్తూ ఉంటుంది. మీకు బాడీ అంతా కూడా చెక్స్, జరీ చెక్స్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కైండ్ ఆఫ్ ఉంటుంది బేసిక్గా. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. మీకు బ్లౌజ్ మ్యాచింగ్ కూడా అలా వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఈక్వల్ బార్డర్ కాంబినేషన్ మీకు ఇది పైన కింద ఒకటే బార్డర్ వస్తుంది ప్యాటర్న్ మీకు, ఈక్వల్ బార్డర్ బేస్. ఇది చూడండి, ఇది మంచి బేబీ పింక్ వచ్చింది. మంచి బేబీ పింక్ మ్యాచింగ్, చాలా నీట్ క్లాస్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇది కూడా మీకు సేమ్ కైండ్ ఆఫ్ ఉంది. శారీ మొత్తం అంతా కూడా బుటా వస్తుంది. మనం ఫస్ట్ చూసిన దాంట్లో చెక్స్ ఉన్నాయి, ఇందులో చెక్స్ ఏమి ఉండదు అనమాట. పికాక్ విత్ రుద్రాక్ష బుటా అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ బార్డర్. ఇది కూడా మీకు ఏంటంటే ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుంది, పైన కింద ఈక్వల్ బార్డర్ కాంబినేషన్ బేస్లో ఉంటుంది మొత్తం బాడీ అంతా కూడా. ఇది కూడా బ్లౌజ్ మ్యాచింగ్ నీట్గా వచ్చింది, కాంట్రాస్ట్ మ్యాచింగ్. మీకు బార్డర్ కలర్ ఏ కలర్ ఉందో అది వస్తుంది బ్లౌజ్ మ్యాచింగ్ అంతా. ఇది చూడండి, డార్క్ లైలాక్ షేడ్ ఉంటుంది, ఆ డార్క్ లైలాక్లోనే గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది అన్నమాట. మీకు లైలాక్ అనేది ఎవరు గ్రీన్ ఎప్పటికైనా వచ్చే మోడల్స్ బేసిక్ మీకు, దానికి గ్రీన్ మ్యాచింగ్ వచ్చింది. ఇది కూడా సేమ్ కైండ్ ఆఫ్ ఉంది, ఈక్వల్ బార్డర్ మ్యాచింగ్ వస్తుంది. బాడీ అంతా కూడా మీకు రుద్రాక్ష బుట్ట వస్తుంది. Blouse piece traditional combination green shade ఇది బ్లౌజ్. ఇది కూడా ఊసీ lines, dark green with pink colour combination. Traditional matching కావచ్చు, కాకపోతే దాంట్లో కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్ అనమాట. మీకు బుటీ విత్ లైన్స్ వస్తుంది, ఊసీ లైన్స్ అనమాట. శారీ మొత్తం అంతా వస్తుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఇచ్చారు ఊసీ లైన్స్ టైప్ ఆఫ్, ప్లెయిన్ కాకుండా డిఫరెంట్గా చూద్దాం అనుకుంటే. ఇది దాంట్లో గ్యాప్ బార్డర్ బేస్ ఇది. ఇవన్నీ వింటేజ్లోనే ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ వస్తుంది. 1 or 2 piece matching అవ్వచ్చు మీకు. దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని వాటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు. ఇది గ్యాప్ బార్డర్ మ్యాచింగ్ వస్తుంది. మనం చూసిన గ్యాప్ బార్డర్ ఉంది కదా, దాంట్లోనే వేరే కలర్ కాంబినేషన్ మీకు లైట్ గ్రే వస్తుంది, స్టిల్ గ్రే మీకు ఎలిఫెంట్ గ్రే కాకుండా కొంచెం డిఫరెంట్గా వస్తుంది. మ్యాచింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇది దాంట్లోనే ఆల్ ఓవర్ స్మాల్ బూటీస్. మనం ఇప్పుడు చూసాం కదా, చెక్స్ చూసాం, ప్లెయిన్ టైప్ చూసాం కదా. ఇది బాడీ మొత్తం అంతా కూడా ఒకటే కలర్ కాంబినేషన్, సెల్ఫ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ మీకు. బాడీ బేస్ ఏంటంటే ఆల్ ఓవర్ బూటీ స్టైల్ మొత్తం కంప్లీట్ ఆఫ్ ఎడ్జ్ దాకా ఉంటుంది మొత్తం మీకు. ఇది పళ్ళు వచ్చే రిచ్ పళ్ళు, బ్లౌజ్ పీస్ ఇది సింగిల్ కలర్ టోన్ మీకు. ఇది దాంట్లో ఈక్వల్ బార్డర్లోనే ఇంకొక ప్యాటర్న్ వచ్చింది చూడండి.
3 ఇంచ్ బార్డర్ వస్తుంది, 3 అంటే బార్డర్ పీస్ ట్రెడిషనల్ మ్యాచింగ్ వస్తుంది. ఇది చూడండి, ఇది ఓపెన్ బార్డర్ స్టైల్ వస్తుంది అన్నమాట. ఓపెన్ బార్డర్లోనే బాడీ అంతా కూడా చెక్స్ విత్ మ్యాంగో బుటా వస్తుంది. చెక్స్ విత్ మ్యాంగో బుటా వస్తుంది, ఓపెన్ బార్డర్ వస్తుంది మీకు. మీకు బ్లౌజ్ కూడా లైన్స్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, లైన్స్ బేస్. ఇవన్నీ కూడా మీకు ప్యాటర్న్ ఏంటంటే 11,995 నుంచి 14,995 దాకా వస్తుంది ప్యాటర్న్ మొత్తం అన్ని కూడా మీకు. దాంట్లోనే స్మాల్ చెక్స్, బిగ్ చెక్స్, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కానీ. ఇది చూడండి, ఇలా నీట్గా వస్తుంది కలర్ కాంబినేషన్ మీకు. ఇది రమా గ్రీన్కి పర్పుల్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఒకటి కైండ్ ఆఫ్ కైండ్లీ డిఫరెంట్ మీకు. దీనికి ఓపెన్ బార్డర్ బేస్, ఇది బార్డర్ లెస్ ప్యాటర్న్ అనమాట మీకు. ఇప్పుడు వింటర్లో కొత్త కొత్తగా వెళ్దాం బేసిక్గా అనుకుంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేయాలి. ఇది కూడా కంచిపట్టులాగా ఫుల్ పల్లో వస్తుంది. కాకపోతే బాడీ బేస్ అనేది మీకు ఏంటంటే ఆల్ ఓవర్ బార్డర్ లెస్ అన్నమాట. బార్డర్ లెస్ లేకుండా silver with gold checks pattern డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ మీకు. సిల్వర్ విత్ గోల్డ్ చెక్స్ మనం మామూలు డిఫరెంట్గా ఇచ్చాడు ప్యాటర్న్ మీకు. దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్. దీనికి బార్డర్ అంటే ఏం లేదు కాబట్టి బ్లౌజ్ కూడా బార్డర్ మీకు ఏమీ రాదు. బ్లౌజ్ పీస్ ఇది. ఇది మీకు దాంట్లోనే కొంచెం కైండ్ ఆఫ్ డిఫరెంట్. బాడీ అంతా కూడా లైన్స్ సెల్ఫ్ లైన్స్ వస్తుంది అన్నమాట మీకు. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది లైన్స్ బేస్ మీద మొత్తం అంతా కూడా. అందులో కూడా మీకు ఏంటంటే పికాక్ బుటా ఇచ్చారు, రుద్రాక్ష బుటా ఇచ్చారు. కైండ్ ఆఫ్ డిఫరెంట్గా వస్తుంది. దీనికి పళ్ళు వచ్చి పింక్ కలర్ వస్తుంది, మన మంచి మజంతా కలర్, అది కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బేస్ అనేది ఇలా వస్తుంది. ఇది కూడా చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్ విత్ ఇది కూడా మెరూన్ మ్యాచింగ్ వస్తుంది మొత్తం కైండ్ ఆఫ్. ఇది బాడీ అంతా కూడా లైన్స్ వస్తుంది అన్నమాట, హారిజాంటల్ లైన్స్ వస్తుంది మొత్తం ప్యాటర్న్ డిఫరెంట్గా. ఇది గ్యాప్ బార్డర్ కాంబినేషన్. కొంచెం సింపుల్గా లైట్ వెయిట్ బేసిక్ వెళ్దాం అనుకుంటే ఇవన్నీ కొత్త మోడల్స్ మొత్తం బేసిక్ రిచ్ పళ్ళు. ఇది బాడీలో మీకు ఏంటంటే చెక్స్ వస్తుంది అనమాట, సిల్వర్ చెక్స్ వస్తుంది మీకు. ఇది గోల్డ్ కాదు, సిల్వర్ చెక్స్ వస్తుంది విత్ బుటా వస్తుంది. గ్యాప్ బార్డర్ మ్యాచింగ్ బేస్డ్. మీకు పళ్ళు కూడా సిల్వర్లో వస్తుంది కంప్లీట్ డిఫరెంట్గా. మీకు బ్లౌజ్ కూడా బేసిక్గా దీనికి ఏంటంటే ఈ టైప్ వస్తుంది అనమాట, ఆల్ ఓవర్ ఊసీ లైన్స్ టైప్. ఇది కూడా చూద్దాం, మంచి పర్పుల్ కలర్ మ్యాచింగ్. కంచి బార్డర్ కాకుండా డిఫరెంట్గా వెళ్దాం అనుకుంటే ఈ బార్డర్ మ్యాచింగ్ అనేది చాలా రేర్గా వస్తుంది. మనం ఎప్పుడు చూస్తూ ఉన్న కంచి బార్డర్ మ్యాచింగ్స్ అనేది అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా వెళ్దాం బార్డర్ బేస్ అనుకుంటే అలా వస్తుంది బార్డర్. ఎందుకంటే ఎలిఫెంట్స్ ఉన్నాయి, మ్యాంగో డిజైన్స్ కంటే డిఫరెంట్గా వస్తుంది బేసిక్గా అంతా. మీకు బాడీ మొత్తం అంతా కూడా లైన్స్ బేస్ కంప్లీట్ డిఫరెంట్గా వస్తుంది బాడీ అంతా కూడా మీకు.
ఇది బ్లౌజ్ మ్యాచింగ్ వచ్చేసి ప్లెయిన్ టైప్ వస్తుంది. సారీ, ప్లెయిన్ కాదు, ఇది కూడా మీకు లైన్స్ వచ్చింది, బ్రాడ్ లైన్స్ వస్తుంది అన్నమాట. బ్లౌజ్ అంతా కూడా బ్రాడ్ లైన్ మ్యాచింగ్. ఇది మంచి ట్రెడిషనల్ కలర్, కాకపోతే మ్యాచింగ్ అనేది కొత్తగా ఇచ్చామన్నమాట. బేసిక్గా అనేది మీకు ఏంటంటే ఎల్లోకి రెడ్ కలర్, గ్రీన్ కలర్ కామన్గా వచ్చే ప్యాటర్నే కదా, అది కాకుండా కొంచెం పర్పుల్ కలర్ కాంబినేషన్ మీకు డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా మీకు ఏంటి ఈక్వల్ బార్డర్ మ్యాచింగ్ వస్తుంది. ఈక్వల్ బార్డర్ మ్యాచింగ్ స్టైల్లోనే కొంచెం kind of different dark పళ్ళు బేస్ అండ్ బాడీ అంతా కూడా అంటే ఇస్తాం. ట్రెడిషనల్ మ్యాచింగ్, ట్రెడిషనల్ వీవింగ్ ఇచ్చాము కానీ కాకపోతే మ్యాచింగ్ అనేది కొత్త మ్యాచింగ్ మీకు. ఇది బేసిక్గా మీకు ఎల్లో, గ్రీన్లో, రెడ్లో వస్తాయి కదా, పర్పుల్లో కొంచెం రేర్గా వస్తుంది ప్యాటర్న్ మీకు ఇది. ఇది కూడా చూడండి, మంచి డార్క్ బర్గండి కలర్కి sky blue matching with gap border basic మీకు ఇది. మంచి బర్గండి షేడ్కి గ్యాప్ బార్డర్ నీట్గా వచ్చింది ప్యాటర్న్ మీకు. పళ్ళు వచ్చి sky blue, light sky blue వస్తుంది. ఇది బ్లౌజ్ బేస్, ఇది బ్లౌజ్. ఇది కంప్లీట్ ట్రెడిషనల్ మ్యాచింగ్ మొత్తం అంతా కూడా 3 inch border with checks అనేది మీకు ఏంటంటే ట్రెడిషనల్ కాంబినేషనే కాదు, ట్రెడిషనల్ కాంబినేషన్, ట్రెడిషనల్ మోడల్ మీకు ఇది. బార్డర్ అంతా కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, కంప్లీట్ శారీ మొత్తం సెల్ఫ్ వీవింగ్ చెక్స్ వచ్చేసి మీకు. కాకపోతే పళ్ళు మ్యాచింగ్ అంటే కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చామన్నమాట, డిఫరెంట్గా ఉంటుంది మీకు. ఇది బేసిక్గా గ్రీన్ మ్యాచింగ్ అనేది మీకు ఏంటంటే బార్డర్ మ్యాచింగ్ కూడా గ్రీన్ వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం యూనిక్గా చూద్దాం అనుకుంటే ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మాత్రమే గ్రీన్ ఆప్షన్ మీకు. బాడీ అంతా కూడా మీకు ఏంటంటే చెక్ స్టైల్ ఇచ్చాము, కంప్లీట్ డిఫరెంట్, బ్రాడ్ చెక్స్ కాకుండా మీడియం చెక్స్ మొత్తం అన్ని. అందులో కూడా మీకు బూటీ వస్తుంది, ఇది పికాక్ బూటీ వస్తుంది, రుద్రాక్ష బూటీ వస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ మీకు. మీకు బార్డర్ కూడా మీకు 3 ఇంచ్ బార్డర్, ఇది ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇది ఒకటి చూడండి, light baby pink with dark baby pink matching వస్తుంది, light pink dark pink matching వస్తుంది. బాడీ అంతా కూడా ఊస్ చెక్స్ వస్తుంది మొత్తం అంతా కంప్లీట్ స్మాల్ చెక్స్ విత్ బూటీస్ వస్తుంది మీకు. ఇందులో ఏంటంటే ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చాం, గ్యాప్ బార్డర్ బేస్డ్ కింద, దాంట్లో మీకు కూడా టెంపుల్ బార్డర్ కాంబినేషన్ మీకు ఇది రేర్గా వస్తుంది ప్యాటర్న్. దీనికి కూడా బ్లౌజ్ పీస్ మీకు మ్యాచింగ్ డిఫరెంట్గా వస్తుంది. ఇది బ్లౌజ్ మ్యాచింగ్ మీకు. అందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అదే మీకు చెక్ స్టైల్లోనే ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది. అది జరీ గ్యాప్ బార్డర్ అనుకోవచ్చు, ఇది వచ్చి కంప్లీట్ గ్యాప్ బార్డర్ మొత్తం రేషన్ గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది కూడా సేమ్ కైండ్ ఆఫ్ అంతే, బాడీ అంతా కూడా small checks with gap border maroon వస్తుంది, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. మీకు బార్డర్ కూడా అంటే కల్నాథ్ బార్డర్ వస్తుంది మీకు, ట్రెడిషనల్ బార్డర్ రెడ్ బార్డర్ కాకుండా కల్నాథ్ షేప్ బార్డర్. ఇది బ్లౌజ్ మ్యాచింగ్ వస్తుంది. మనం ముందు చూసాం కదా ఒకటి ప్యాటర్న్, దాంట్లో వేరే కలర్ ఉంది. మనం చూసిన దాంట్లో పింక్ చూసాం, ఇది దాంట్లో పీచ్ కలర్ ఒకటి ఉంది బేస్. ఇది అంటే 1 or 2 options ఉంటాయి మీకు, మీకు నచ్చిందని చూసుకోండి. ఇది దాంట్లోనే వచ్చి చెక్స్లో యూనిక్ ప్యాటర్న్, కంప్లీట్ డిఫరెంట్ అన్నమాట మీకు.
కంప్లీట్ యూనిక్ వస్తుంది. Light baby pink with brown matching వస్తుంది. బ్లాక్ కాదు, బ్రౌన్ మ్యాచింగ్. దానికి బేబీ పింక్ పళ్ళు, బేబీ పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు బేబీ పింక్ ఇచ్చాడు, లైన్స్ టైపు. మీకు కంప్లీట్ బాడీ అంతా కూడా ఈ బేస్ వస్తుంది. ఇది బాడీ బేస్ అనేది కంప్లీట్ చెక్స్ వస్తుంది అన్నమాట. మీడియం చెక్స్ కింద వస్తుంది ప్యాటర్న్. మనం చూసే అన్నీ కూడా మీకు ఏంటంటే ప్రైస్ వచ్చినప్పటికి 11,995 నుంచి 14,995 వస్తుంది ప్రైస్ మీకు దీంట్లో. ఇవన్నీ మొత్తం అన్ని వింటేజ్ బేస్, న్యూ ఇయర్ house మొత్తం ప్యాటర్న్ మీకు. దాంట్లోనే గ్యాప్ బోర్డర్ విత్ ఊసీ లైన్స్, మీకు బార్డర్లోనే లైన్స్ డిఫరెంట్గా వస్తుంది, జరీ లైన్స్ మీకు. బాడీ అంతా కూడా చెక్స్ వస్తుంది, చెక్స్ విత్ బుటీ స్టైల్. మీకు బార్డర్ ప్యాటర్న్ డిఫరెంట్గా చూడండి, గ్యాప్ బార్డర్ ప్లేన్ టైప్ కాకుండా దాంట్లోనే మొత్తం జరీ లైన్స్ మీకు మొత్తం కంప్లీట్ డిఫరెంట్గా. పళ్ళు వచ్చి ఇలా లీవ్స్ వస్తుంది, లీవ్స్ వచ్చింది పళ్ళు. బ్లౌజ్ బేస్ ఇది లైన్ స్టైల్. ఇది కంప్లీట్ డిఫరెంట్గా వస్తుంది. నెమలకంఠం కలర్ కాంబినేషన్ విత్ కలర్ mix వస్తుంది అన్నమాట. దానికి మెరూన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది గ్యాప్ బార్డర్ బేస్ స్టైల్లో. మీకు బ్లౌజ్ అనేది మీకు ఏంటంటే కామన్గా వచ్చే షేడ్ కింద గ్రీన్ ఇది ఇస్తా షేడ్ అనేది మెరూన్ ఇచ్చాం. మీకు అడిషనల్ కావాలనుకుంటే ఎడ్జ్ బార్డర్ కాంట్రాస్ట్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ కలర్ కూడా దీనికి యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, ఈక్వల్ బార్డర్లో temple, one side temple border వస్తుంది మీకు. వన్ సైడ్ ప్లెయిన్ వచ్చి కంచి బార్డర్ టైప్ వస్తుంది అన్నమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చెక్స్ కూడా స్మాల్ చెక్స్ విత్ ఈ బుటీ బేస్డ్ వస్తుంది మీకు. వన్ సైడ్ వచ్చేసి మీకు ఏంటంటే బార్డర్ విత్ టెంపుల్ బార్డర్ ఇచ్చాం. సెకండ్ బేస్ టైప్ ఏంటంటే కంప్లీట్ ప్లెయిన్ టైప్ ఇచ్చేసారు బార్డర్ బేస్ అనేది. ఇది కంప్లీట్ ట్రెడిషనల్ మ్యాచింగ్ అన్నమాట. మీకు ట్రెడిషనల్ బేస్ అంటారు కదా, ఆ బేస్ టైప్లో ఇచ్చాం మీకు ప్యాటర్న్. మీకు చెక్స్, మీడియం చెక్స్లోనే కలర్ మ్యాచింగ్ ఇచ్చాం. ఇప్పుడు దాకా మనం చూసిన వాటిలో ఏంటంటే జరీ చెక్ చూసాం కదా, అందులోనే కలర్ మ్యాచింగ్ మొత్తం ఉంటుంది. Light green, dark green matching డిఫరెంట్గా ఇచ్చాం అన్నమాట ప్యాటర్న్ అనేది. దానికి మీకు ట్రెడిషనల్ కాంబినేషన్ ఇచ్చాం, మెరూన్ షేడ్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, మంచి మెరూన్ షేడ్ వస్తుంది. పళ్ళు కూడా మంచి రెడ్డిష్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బాడీ అంత ప్యాటర్న్ ఇది. సేమ్ దాంట్లోనే వేరే kind of yellow with blue matching మీకు. ఎల్లో విత్ ఇది బేస్. మనం ఫస్ట్ చూసాం కదా పర్పుల్ చూసాం, దాంట్లో వేరే కలర్ కాంబినేషన్ మీకు ఉంది. బార్డర్ డిఫరెంట్గా యూనిక్గా వెళ్దాం అనుకుంటే బార్డర్ బేస్ ఇది. దీనికి కూడా పంచ్ పర్పుల్ కలర్ మ్యాచింగ్.
ఇది ఒకటి sky blue with pink colour combo. ఇది కూడా మంచి పింక్ కలర్ ఇచ్చే మ్యాచ్. ట్రెడిషనల్ బేస్ మొత్తం వింటేజ్ బేస్ కాంబినేషన్ మొత్తం మీకు ఇవన్నీ. ఇది ఒకటి చూడండి, లైట్ బేబీ పింక్కి డార్క్ పర్పుల్ మ్యాచింగ్. ఇవన్నీ మీకు ఏంటంటే రేర్ మ్యాచింగ్ వస్తాయన్నమాట. ప్యూర్ కంచిపట్టులో వస్తుంది అన్నమాట. మొత్తం వింటేజ్ బేస్ అనేది మీకు పళ్ళు కూడా నీట్గా వచ్చింది, మొత్తం రిచ్ పళ్ళు. బార్డర్ కూడా యూనిక్గా వచ్చింది. Border step by step border అని ఇచ్చామన్నమాట. మీకు యూనిక్గా ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూడండి, ట్రెడిషనల్ మ్యాచింగ్. చెక్స్ చూసే ఉంటాం, కాకపోతే డిఫరెంట్ చెక్స్ వస్తుంది మీకు. జరీ విత్ జూట్ మొత్తం మిక్స్, జరీ విత్ పట్టు చెక్స్ వస్తుంది మొత్తం కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. మ్యాచింగ్ అనేది మీకు ట్రెడిషనల్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో కూడా మీకు బార్డర్లు ఏంటంటే కూడా peacock border with rudraksha border రెండు కలిపించారు దీంట్లో ప్యాటర్న్. ఇది బేస్ అండి. ఇది ఒకటి ఉంది, light lilac shade with gap border match. ఇది ఒకటి మనం ముందు చూసాం కదా, broad gap border style checks, అందులో వేరే కలర్ కాంబినేషన్ మీకు నేవీ బ్లూ బేస్. బాడీ అంతా కూడా small checks, same kind of base వస్తుంది అన్నమాట బాడీ అంతా కూడా. దాంట్లో with buti base style gap border వస్తుంది, విత్ కాంట్రాస్ట్ పళ్ళు మ్యాచింగ్ వస్తుంది. ఇది ఒకటి చూడండి, మంచి పర్పుల్కి రమా గ్రీన్ ఇచ్చు, బ్రాడ్ చెక్స్ విత్ పికాక్ బుట్టి వస్తుంది బాడీ అంతా కూడా. ఇది gap border base style, self colour వస్తుంది మొత్తం కంప్లీట్ మీకు. ఇది సెల్ఫ్ కలర్ మ్యాచింగ్, మొత్తం లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. బాడీ అంతా లైన్ స్టైల్, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ విత్ గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది ఒకటి ఉంది చూడండి, బ్రాడ్ చెక్ స్టైల్ వస్తుంది. రిచ్ పళ్ళు, బాడీ అంతా కూడా డిఫరెంట్గా వస్తుంది. Checks with zari checks with పట్టు లైన్స్ టైప్. ఇప్పుడు దాకా మీకు నచ్చిన వాటిలో మీకు ఏమైనా నచ్చితే డిస్ప్లే పైన మా నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నమస్తే మేడం, thank you.